ఈ వీడియోలో ఈరోజు నేను చెప్పబోతున్న అఘోరి మాత ఎవరు, అసలు ఈమె నిజమైన అఘోరియా కాదా, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇంత హైలైట్ ఉన్న ఈ అఘోరి అసలు బండారం ఏంటి, భాగోతం ఏంటి, ఏ అఖాడాలో చేసింది, వీటన్ని గురించి చెప్పబోతున్నా. నిజంగా అఘోరి చెప్పినట్టు ఆ లేడీ తెలంగాణ లేడీ అఘోరికి 150 130 సంవత్సరాలు ఏమైనా ఉన్నాయా, వీటన్నిటి గురించి నేను చెప్తా. అయితే యాక్చువల్గా ఈమె విషయానికి వచ్చేసరికి ఈమె అఘోరి కాదని నేను వెరీ క్లియర్గా ఫస్ట్ పాయింటే చెప్పేస్తున్నా. ఎందుకంటే అపీరెన్స్, అఘోరి అపీరెన్స్ చూడంగానే దేని మీద ఆశ లేకుండా ఉంటారు, దేని మీద మోహం ఉండదు. శరీరాన్ని కానీ శరీరాన్ని భవబంధాలన్నింటినీ వదిలేసి ఆ శివుడే నా దేవుడు, సర్వం సర్వం కూడా శాశ్వతం కాదని చెప్పేసి బ్రతికే వాళ్ళే అఘోరీలు. ప్రకృతిలో ప్రకృతిలా లీలమై బ్రతికే వాళ్ళు అఘోరీలు. ఆహారము తక్కువ తీసుకుంటూ ఎక్కువ సాధనలో గడుపుతూ బతికే వాళ్ళు అఘోరీలు. వీళ్ళకి భవబంధాల మీద కానీ శారీరకమైనటువంటి కోరికల మీద కానీ అసలు వ్యామోహం ఉండదు. నెంబర్ 1 పాయింట్, అఘోరి నేల్స్కి చూసినట్టయితే మీరు నెయిల్ పెయింట్ చూస్తారు. ఎక్కడిది నెయిల్ పెయింట్? నిజంగా నువ్వు అఘోరి అయితే నీ శరీరం మీద వ్యామోహం ఉంటుంది, నెయిల్ పెయింట్ ఉంటుంది, ఏదో లిప్స్టిక్ ఉంటుంది. సరే ఇవన్నీ పోనీ ఏదో చెక్కాడు ఆపరేషన్ చేసుకున్నాడు అఘోరిలో మారిపోయాడు అని చెప్పేసి అనుకుందాం, కొద్దిసేపు అనుకుందాం. దాని తర్వాత పెద్ద షాక్ ఏంటంటే ఆ వర్షిణి అనే అమ్మాయిని ట్రాప్ చేసిండు. ట్రాప్ చేసేసి అక్కంజలో ఒక స్టోరీ నడిపిండు, మొత్తం పాటలు పాడిపిస్తాడు, కార్లు ఎక్కించుకొని తిరుగుతూ ఉండు. ఇవన్నీ చూస్తూ ఉంటే మీకన్నా అనిపించాలి కొంచెం అన్నా, ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మొద్దు. మన దేశంలో ప్రపంచంలో నిజమైన అఘోరీలు నాగసాధువులు చాలామంది ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఇలా చీప్ ట్రిక్స్ని ప్లే చేయరు. మన సమాజంలో కనిపించే ప్రతి అఘోరీని అని చెప్పుకునే ప్రతి ఒడు కూడా ఆడు ఫేక్ గాడు. ఎవరు అంటే కుంభమేళ అప్పుడు కొన్ని లక్షల కోట్ల మంది అఘోరాలు వచ్చిన ఆడికి, వాళ్ళన్ని అక్కడికి వచ్చిళ్ళు, మిగతా టైంలలో ఎక్కడ ఉంటారో కూడా తెలియదు, కానీ ఆ టైంకి మాత్రం అక్కడ ప్రత్యక్షం. సో ఏంటంటే వాళ్ళు వివిధ రకాలైనటువంటి సిద్ధ సాధనల్లో నిష్ణార్థులై ఉంటారు. వాళ్ళ దైవం కేవలం శివుడు మాత్రమే, దానికి అతీతమైనది ఏది లేదు. కానీ ఈ అఘోరిని చూసినట్టయితే సనాతన ధర్మం అంటది, సనాతన ధర్మాన్ని రక్షిస్తా అంటది, ఏదో అంటది, ముస్లింలను రెచ్చగొడుతుంది, అటు క్రిస్టియన్స్ అని రెచ్చగొడుతుంది. అంటే ఏంటంటే నువ్వు రెచ్చగొడుతూ నీ పాటికి నువ్వు పోతావు, తర్వాత కొట్టుగా చచ్చేది ఎవరు ఇక్కడ అన్నది నా పాయింట్. నిజంగా నువ్వు అఘోరి అని చెప్పుకోకుండా ఈ విధంగా రెచ్చగొట్టినా కానీ నడిచేదేమో. కానీ నువ్వు సాధువు, నేను సన్యాసము తీసుకున్నా, నేను సాధనలున్నా అని చెప్పేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునేది నాకు అర్థమవుతలేదు. మళ్ళీ that you are transgender, okay, men to women change కావాలని చెప్పేసి ఆపరేషన్ సర్జరీ చేసుకొని నీ లింగ మార్పిడి చేసుకున్నటువంటి ఒక వ్యక్తివి. మళ్ళీ నువ్వు నిజంగా అఘోరి అయితే, నిజంగా సాధువు అయితే, ఆ కన్న తల్లి, కన్న తల్లిదండ్రులు వర్షిని వాళ్ళ అమ్మ నాన్నలు ఆ ఏడ్చేటటువంటి బాధ కనీసం అన్నా నీ మైండ్కి చిక్కాల. అది కూడా నీకు తెలుస్తలేదు. అంటే దాని అర్థం ఏంటిది? అంటే నీకు ఏమాత్రం కనికరం కానీ మనస్సాక్షి కానీ లేదు. లేనప్పుడు ఇంకా నేను అఘోరిగా పూజించడము, ధ్యానించడము ఇలాంటివి చెత్త దండగా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర ఎలాంటి శక్తులు కానీ సాధన కానీ ఎలాంటివి లేదు. ఏమైనా అంటే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో కూడా శివశక్తులలో కూడా ఏదో ఇట్లా సప్పట్లు కొట్టి ఇట్లా ఏదో శివునికి మొక్కునేటప్పుడు చేస్తారు. అది ఒకటి మాత్రం బాగుపెట్టినావు. సిగ్గు వదిలిపెట్టి బట్టలన్నీ ఇప్పేసి బజార్లో తిరుగుడు మొదలుపెట్టినావు. ఆ రోజు నువ్వు ఫేమస్ అయినావు. నువ్వు ఫేమస్ అయినవన్నీ కూడా ప్రాబ్లం కాదు. నువ్వు సనాతన ధర్మం అని చెప్పేసి, అఘోరి నాగసాధువు ధ్యానం అని చెప్పేసి ఈరోజు నువ్వు అమ్మాయిని ఎంటేసుకుని తిరగడానికి అని చెప్పేసి ఆమె ట్రాప్ చేసేట్టు చేస్తా ఉన్నావు. అది కరెక్ట్ కాదని చెప్పేసి నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ అఘోరిని మీరు నమ్ముతారా? ఈ అఘోరి పట్ల మీ అభిప్రాయం ఏంటో మీరు కామెంట్ చేయండి. సో అందరికి కూడా జై శ్రీరామ్.